మహానాడు నిర్వహిస్తే ఓట్లు వెళ్ళిపోయి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు నిర్వహిస్తే ఓట్లు వెళ్ళిపోతాయి అంటే కనుక అందరికి సభలు ఒకటే పెట్టుకుంటారు, అంత మించి ఇంకేం ఉండదు.
అంటే 10కి 10 కొట్టేస్తాం ఈసారి అన్నారు కదా!
అదే ఇప్పుడు ఇంతకుముందు కూడా 175 175 నేను అనలేదా? నడుస్తూ ఉంటాయి ఇవన్నీ, ఎవరి లెక్కలు వాళ్ళకుంటుంటాయి, ప్రతి ఒక్కళ్ళు ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకుంటుంటారు.
ఈయన అన్నారు. హ్మ్.
పవన్ కళ్యాణ్ నేనే ముఖ్యమంత్రిని అవుతున్నాను అనలేదా? అవన్నీ నడుస్తుంటాయి.
హ్మ్.
అవన్నీ వాటిని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే జోకులుగా ఉంటాయి అన్నమాట. ఎవరి లెక్కలకే టైం వచ్చినప్పుడు వస్తుంటాయి, టైం లేనప్పుడు దెబ్బతింటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
151 వస్తుందని jagan ఊహించలేదు, బట్ వచ్చినాయి కదా. 23కే పడిపోతామని తెలుగుదేశం ఊహించలేదు, కానీ జరిగింది కదా.
అవును.
11కే పడిపోతామని వైసీపీ ఊహించలేదు, జరిగింది కదా. రెండు చోట్ల పవన్ కళ్యాణ్ ఓడిపోతాడని ఆయన ఊహించాడా? అదే సందర్భంలో పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలుస్తానని ఊహించాడా? నడుస్తుంటాయి ఎక్కడికక్కడ.
హ్మ్.
బేసిక్గా ఒకటేంటంటే ఇక్కడ jagan చెప్పాలనుకుంటున్నది, ఈవెన్ జనంలో చర్చ జరగాల్సిన అంశం కూడా ఒకటి, ఈ సభలు పెట్టడం అనేటటువంటిది దమ్ము కాదు, సంక్షేమ పథకాల మీద మాట నిలబెట్టుకోవడం దమ్ము అంటున్నాడు.
అవును.
అది చర్చ జరగాల్సిన అంశం.
అవును.
ఇక్కడ ఈ నిజం నవరత్నాలు మొదటి ఏడాది అమలు చేసేసాడు, అన్నీ అమలు చేసేసాడు. వాస్తవంగా రెండో ఏడాది అమలు చేస్తానన్నటువంటి రైతు భరోసా కూడా మొదటి ఏడాది చేసేసాడు.
హ్మ్.
రైతు భరోసాకి ఏమన్నాడు అప్పుడు? ఫస్ట్ రెండో ఏడాది నుంచి బిగిన్ చేస్తాను, 4 ఏళ్లలో 50,000 ఇస్తాను, చంద్రబాబు నాయుడు మోసం చేశాడు మిమ్మల్ని,
హ్మ్.